ఓం sai ram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నీతో ఈ ఒక్కటి చెప్పాలి, ఒంటరిగా విను, ఎవరికి చెప్పకుండా నువ్వు మాత్రమే విను అని మనకు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. ఇలా ఎందుకు బాబాగారు మనతో ఇలా చెప్తున్నారు అని మనం సాయి మాటలోని తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి, ఎటువంటి భయము ఆందోళన వద్దు. నేను ఉన్నదెందుకు చెప్పు? నా బిడ్డకు కావలసిన సహాయం చేయలేకపోతే ఎలా? నీవు నన్ను నమ్ముకొని నా మీదే భారం పెట్టి నిశ్చితంగా ఉన్నావు. నా తండ్రి బాబానే అంతా చూసుకుంటాడని ఇప్పటి వరకు ఎలా నమ్మావో ఇకపై కూడా అదే నమ్మకంతో ఉండు. నీకు కావలసింది వెతుక్కుంటూ వస్తుంది. ఎటువంటి భయము వద్దు, ఆందోళన కూడా ఇకపై నువ్వు చెందకు. నువ్వు ఏదో ఒక గురువారం నాడు నా యొక్క గ్రంథ పారాయణం మొదలుపెట్టు. ప్రతిరోజు శ్రద్ధగా పారాయణం చెయ్యి. అందులో విషయం అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎన్నో సమాధానాలు నీకు దొరుకుతాయి. అలాగే నీవు కోరుకున్నట్లు స్వగృహం ఏర్పాటు చేసుకునేందుకు దారి ఏర్పడి మొదటి అడుగు పడుతుంది. ఈ కోరిక ఎన్నో ఏళ్లుగా నీ మనసులో ఉంది కదా. నాతో ఎన్నోసార్లు చెప్పుకున్నావు, బాబా నా సొంతింటి కలని నిజం చెయ్యి, నాకు అదొక్క ఆశ ఉంది అని. నేను వినలేదని బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేను చెప్పేది ఒకటే, దేనికైనా సమయం రావాలి. ఇప్పుడు సంతోషమేనా? నమ్మకంగా శ్రద్ధ పెట్టి పారాయణం చేయి. నీవు అనుకున్న పని ఖచ్చితంగా పూర్తవుతుంది. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా భయపడవద్దు, అవి సహజం. నీలో ఉన్న ఓర్పుకి జరిగే పరీక్షలవి. గమనించుకొని ముందుకు వెళ్ళు. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. పారాయణం పూర్తి అయిన తర్వాత మూగజీవులకు ఆహారం అందివు. వాటి కడుపు నీవు నింపితే చాలు, వాటి ఆశీస్సులు కూడా నీకు అందుతాయి. నీ ఇల్లు నీ కుటుంబం యొక్క ఆనందకరమైన నవ్వులతో నిండిపోతుంది. నన్ను అడుగుటకు సందేహించకు. మార్గనిర్దేశం చేయటమే నా కర్తవ్యం. ఒంటరిని అని ఎప్పుడూ బాధపడకు తల్లి. నేను నీకు తోడు ఉండగా నీవు ఒంటరి ఎలా అవుతావు చెప్పు.
నీకు ఏ సందేహం వచ్చినా, భయం కలిగినా, ఏ దారి కనపడకపోయినా, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక తికమక పడుతున్నప్పుడు, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే బాబా నన్ను సరైన నిర్ణయం తీసుకునేలా చేస్తాడని నువ్వు నమ్మితే చాలు. నేను చేసేది గుర్తించకుండా ఇలా నిందలు వేస్తే ఎలా చెప్పు? చెప్పినది వినకపోతే దండించైనా చెప్పాలి కదా. నీవు నమ్మిన ఈ సాయిబాబాగా ఈరోజు నీకు ఒక విషయం స్పష్టం చేయాలని అనుకుంటున్నాను. నాకు పేద ధనిక అనే తేడా లేదు. పేదవారినైనా ఉన్నతంగా ఎదగడానికి దారి చూపిస్తాను. ధనికులైతే లేని వారికి ఆదుకొమ్మని సూచిస్తాను. మంచివారు చెడ్డవారు అన్న భేదం కూడా చూపించలేను. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడం, చెడ్డ పనులు చేసేవారిని దండించైనా సరే దారిలో పెట్టడం చేస్తాను. అవసరమైతే ఎటువంటి శిక్ష వేయడానికైనా వెనకాడను. మానవులైనా పశుపక్ష్యాదులైనా అందరూ నా బిడ్డలే. వారి వారి పాప పుణ్య కర్మలను బట్టి వారు జన్మిస్తారు. వారి కర్మలను బట్టే వారు జీవితం ఉంటుంది. ఎలా అంటే వారి ముందు జన్మలో వారు ఎటువంటి చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారు లేక బాధ పెట్టారు అన్నది ఈ జన్మలో ఫలితం ఉంటుంది. పాపకర్మల వల్ల ఈ జన్మలో బాధలు పడుతూ జీవిస్తున్న వారికి వారి కర్మలన్నీ నేను తీసుకొని వారికి వాటి నుండి విముక్తి కలిగించాలని నేను ఎంతో ప్రయత్నం చేస్తాను. కొందరు అది గుర్తించి వారి కర్మల నుండి విముక్తి పొంది ఆనందంగా జీవిస్తారు. మరికొందరు గుర్తించక మాకు ఆ భగవంతుడు ఏమీ చేయలేదు అని నన్ను నిందిస్తూ ఉంటారు. నీవు ఆపదలో ఉండి ఎలా బయటపడాలి అని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా సరే నేను ఎల్లప్పుడూ నీకు దారి చూపిస్తూనే ఉంటాను. నీవు దానిని తెలుసుకొని ఉపయోగించి బాగుపడతావా లేదా అన్నది నీ విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది. నన్ను మీలో కొందరు తండ్రి అని, ఇంకొందరు బాబా అని, తాతయ్య అని కూడా మీకు నన్ను ఎలా పిలవడం ఇష్టమో అలా పిలుచుకుంటారు. అలాగే మీరు ఏ విధమైన పదార్థాలు తింటారో అవి నాకు నివేదిస్తారు. ఇక మీరు ఆనందం కలిగించే విషయాలు, బాధ కలిగించే విషయాలు కూడా నాకు చెప్పుకొని ధైర్యం పొందుతారు. నేను మీకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటానని భయం లేకుండా ధైర్యంగా ముందుకు వెళ్తారు. అందుకే మీరు ఇంతగా నన్ను నమ్ముతారు. కనుకనే మీరు అడిగినవి అన్నీ మీకు ఇచ్చేందుకే ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అంతేకాదు, మీరందరూ ఒకరికొకరు సహాయపడేలా చేస్తాను.
నేను చేయాలనుకున్న సహాయం మీతోనే చేయించి మిమ్మల్ని సహాయం పొందిన వారికి నాకు మధ్య మిమ్మల్ని వారధిగా చేస్తాను. అప్పుడే కదా మీ అందరి మధ్యలో సఖ్యత ఏర్పడుతుంది. నాకు మీరందరూ ఒకటిగా ఎటువంటి భేదం లేకుండా ఉండడం ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. మన చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి. ఒకరి మీద ఒకరు ఎటువంటి విద్వేషాలు పెంచుకోకుండా కలిసిమెలిసి హాయిగా జీవించాలని నా యొక్క కోరిక. మీరందరూ ఎల్లప్పుడూ చక్కటి ఆరోగ్యం కలిగి గుణవంతులైన జీవిత భాగస్వామిని, బుద్ధిమంతులైన సంతానం పొంది సకల శుభాలు పొందాలని ఆశీస్సులు అందజేస్తున్నాను. నీ సమస్తమైన విషయంలోనూ నీకు తోడుగా ఉంటాను. ఎల్లవేళలా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నా ఆశీస్సులు నీకు లేవేమో అని ఎప్పుడూ అపోహపడకు. నీవు ఒకసారి వెనుకటి రోజులన్నీ ఒకసారి గుర్తు చేసుకో. అప్పుడు నీకు అర్థమవుతుంది. నీవు ఎంతటి కష్టాల ఊబిలో ఉన్నా ఇంత ధైర్యంగా ఉన్నావంటే నా రక్షణ లేకుండానే జరిగిందంటావా? అంటే నీ ఉద్దేశంలో నువ్వు పిలిచిన వెంటనే నీ ఎదురుగా కనిపిస్తేనే నమ్ముతావు. నీవు ఏది కోరుకున్నా తక్షణమే నీకు అందిస్తే నమ్ముతావు. అలా కాకపోతే నేను అన్నది అబద్ధం అని అంటావు. అసలు నేనే లేదని అంటావు. లేకపోతే నేను మోసగాడిని అంటావు. బాబా నాకు ఏం చేయడం లేదని బాధపడతావు. ఇంకా చెప్పాలంటే నేను ఎవరైతే నాకు కానుకలు ఇస్తారో వారికే నేను సహాయపడుతున్నానని అంటావు. నువ్వు ఎన్ని అనినా సరే నాకు నీ మీద కోపమే రాదు. పైగా నిన్ను చూస్తే జాలిగా బాధగా కూడా ఉంటుంది. ఇన్ని కష్టాల ఊబిలో నువ్వు కూరుకుపోయావు, అందుకే నన్ను ఇలా మాట్లాడుతున్నావు అని. ఎందుకో తెలుసా? కోపంలో నువ్వు వాస్తవం గ్రహించలేక ఇలా మాట్లాడుతున్నందుకు నాకు బాధగా ఉంటుంది. ఎలాంటి స్థితిలో అయినా నువ్వు దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావంటే నేను నీకు ఇసుమంతైనా సహాయపడలేదని అంటావా? నువ్వు నన్ను పొగిడినా, కానుకలు సమర్పించినా, లేక నన్ను దూషించినా సరే నీ యొక్క కర్మఫల ఫలితాలు తొలగకుండా ఏదీ జరగదు. కాకపోతే సమస్యలు వస్తే ఊరటనివ్వడానికి విశ్వ ప్రయత్నం చేస్తాను. ఆయనను మీతో అనేక విధములుగా మాటలు పడతాను. మీరు తెలుసుకోవలసినది ఏమిటంటే మీ సమస్యలు తొలగాలని మీకంటే నేనే ఎక్కువగా ఆలోచిస్తుంటానని మీరు ఎప్పటికీ మర్చిపోకూడదు. మీకు ఎప్పటికీ నేను మేలు చేయడానికి ప్రయత్నిస్తుంటాను, బాధ పెట్టడానికి అసలు ప్రయత్నించను.
తల్లిదండ్రులు ప్రత్యేక దైవాలని నీకు తెలియదా చెప్పు? వారిపై ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు. నిన్ను ప్రసవించేటప్పుడు నీ తల్లి పడ్డ బాధ నువ్వు ఏమాత్రం గ్రహించినా ఇలా చేయవు. నీకు ఏమాత్రం గుర్తుంచకున్నా నీ బుద్ధి ఇలా ఉండేది కాదు. నీవు పుట్టే సమయానికి నీ తల్లిదండ్రుల ఆర్థిక స్థితి నీకు తెలియదా? నిన్ను గొప్పవాడిని చెయ్యాలనే తపనతో వారిరువురు కష్టించిన తీరు మర్చిపోయావా? నీకు జబ్బు చేస్తే నిద్ర మానుకొని నీకు ఊడిగం చేసిన సంగతి గుర్తులేదు. పొర్లు దండాలు ఉపవాసాలు చేసి నిన్ను దక్కించుకుని నీ తల్లి మర్చిపోయావా చెప్పు? అలాంటి తల్లిని నువ్వు చాలా బాధ పెడుతున్నావు. సరైన తిండి, బట్ట దేని గురించి ఆలోచన లేకుండా కేవలం నీ ఎదుగుదల, నీ చదువు, నీ ఇష్టాలు, నీ కోరికలు వీటి కోసమే వారిద్దరూ శ్రమించి నిన్ను ఉన్నతంగా తీర్చిదిద్దారు. నువ్వు వారి వల్ల ఇంత లబ్ధి పొంది ఈరోజు ఈ స్థాయిలో ఉండి వారిద్దరిని అనామకులుగా వదిలేసి ఏమాత్రం కనికరం లేకుండా విలాసాల్లో మునిగి తేలుతున్నావు. నీకు పాలిచ్చి పెంచిన తల్లి, గుండెల మీద నిద్రపుచ్చిన తండ్రి ఈరోజు ఒంట్లో శక్తి ఊడిగిపోయి కనీసం మంచినీరుకి కరువు పడి దీనస్థితిలో ఉన్నారు. వారి అవసరాలు తీర్చాల్సిన బిడ్డకి అవి ఏమీ కనిపించడం లేదు. ఇప్పటికి నువ్వు మారకపోతే నీకు పడే శిక్ష భరించవలసి ఉంటుంది. నువ్వు చేసే ఈ పాప ఫలితం నువ్వు ఊహించని రీతిలో ఉంటుంది. జాగ్రత్తగా నీ తల్లిదండ్రులను నా బాధ్యత అని స్వీకరించి బాగా చూసుకోవాలి అని బాబాగారు అయితే మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారండి. బాబాగారు మనకు ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం గ్రహించాలి. బాబాగారు చెప్పిన ప్రతి మాటను మనం అర్థం చేసుకునే కలిగితే కనుక మన జీవితం, అందరి జీవితం సుఖమయం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.